అందరికీ నమస్కారం. ఒక ప్రేమ కథ రెండో భాగం. ఒకరోజు నన్ను వనజ వాళ్ళ నాన్న పిలిచాడు. ఒక కాగితం నా చేతికిచ్చి హెడ్ మాస్టర్కి ఇవ్వమన్నాడు. దాని సారాంశం ఏమిటంటే, నా కూతురు రజస్వల అయిన కారణంగా 10 రోజులు సెలవు కావాలని రాసిన చీటీ. రజస్వల అంటే నాకు అర్థమై చావలేదు. ఎవరు చెప్తారు? ఏవో వేడుకలు వనజ ఇంట్లో జరిగాయి. అమ్మ రోజు తన ఇంటికి వెళ్ళేది ఆ 10 రోజులు. అప్పుడు నేను ఏవో పనులు చేస్తుంటే వనజ వాళ్ళ అమ్మ దాక్షాయని, ఈడు ఆడపిల్లయితే నా కొడుకునిచ్చి చేసేవాణ్ణే సువర్చల అని మా అమ్మతో అనడం విన్నాను. నాకు ఎక్కడ బాధ అంటే, వీడింత చాకరీ చేస్తున్నాడు, నా కూతుర్ని ఈడికిచ్చి పెళ్లి చేస్తానని ఎందుకు అనలేదో అని. ఆ 10 రోజులు వనజ దగ్గరికి వెళ్ళలేకపోయాను. అన్నాళ్ళు వనజతో మాట్లాడలేకపోవడం బెంగగా అనిపించింది. పిచ్చెక్కినట్టనిపించింది. నా డౌటు తీరాలి. వెంకటేశ్వర్లు నా సందేహం తీర్చాడు. అమ్మాయిలు మొదటిసారి బహిష్టు అవుతారని, అక్కడి నుంచి వారి శరీరంలో మార్పులు వస్తాయని. ఏం మార్పులు అన్నా. చూస్తావుగా, కొన్నాళ్ళు ఆ అమ్మాయినే చూస్తుండు అన్నాడు. అమ్మో, ఇంత కథ ఉందా అనిపించింది. 10 రోజులు గడిచాక వనజ స్కూలుకి వచ్చింది. ఆమెలో కొత్త అందాలు వచ్చాయి. కాలం గడుస్తున్న కొద్దీ నిమ్మకాయ ఛాతీ ఎత్తులు పెరిగి చూడటానికి భలేగా ఉండేవి. ఒకసారి తాకాలని అనిపించేది. సన్నతనంలో పొడుగుతనం, నడకలో హంసగమనం చేరాయి. ఇవేనన్నమాట వెంకటేశ్వర్లు చెప్పిన మార్పులు. అప్పటినుంచి వనజ నాతో మాట్లాడడం బాగా తగ్గించింది. చూడ్డం, నవ్వటం మాత్రమే. నాకు చిత్రవదగా తోచింది. ఆమె కల్లో ఒక దేవకన్యలా ప్రత్యక్షమయ్యేది. తర్వాత వనజ డ్యాన్స్ క్లాసులకి కొన్నాళ్ళు వెళ్ళింది. వెనక నేను వెళ్ళేవాణ్ణి. మాట్లాడేది కాదు. స్కూల్ ఫంక్షన్స్లో ఆమె డ్యాన్సులు బాగా వేస్తుండేది. దానితో స్కూల్లో నాకు పోటీ మరికొందరు బడుద్దాయిలు తయారయ్యారు. ఆమెకి లైన్ వేసేవాళ్లు. ఆమె వాళ్ల వంక కన్నెత్తి చూసేది కాదు. 12వ క్లాసు పబ్లిక్ పరీక్షల్లో వనజకి సరస్వతికి నేను చేసిన సాయం అంతా ఇంతా కాదు. బిట్ పేపర్ రాసి వనజకి ఇచ్చేసేవాణ్ణి. మొత్తం కాపీ కొట్టేసేవాళ్లు. అప్పుడు మాత్రం ఎంచక్కా నవ్వుతూ పలకరించేవాళ్లు. ఆడబుద్ధి అనుకునేవాణ్ణి. డిగ్రీకి వచ్చాం. నాకు కాస్త ధైర్యం వచ్చింది. ఏకాంతంగా కాలేజీ గార్డెన్లో ఉన్నప్పుడు వనజ దగ్గరికి వెళ్ళి పలకరించడం మొదలుపెట్టాను. మొదట్లో కాస్త బడాయిపోయినా తర్వాత మాట్లాడడం మొదలుపెట్టింది. కొద్దిగా చనువు పెరిగింది. అప్పుడు నాకెంత సంతోషం వేసిందో. నా రాణి నా మీద దయతలిచింది. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. ఒక అమ్మాయిని పలకరించడానికి అంత భయపడాల్సి వచ్చేది. ఇప్పుడు చూసిన గంటకే నచ్చితే పార్కులో కనిపిస్తున్నారు. ఆ రోజు వనజ నేను గాంధీ పార్కులో కలిశాము. ఇద్దరం దూరంగా పోయి కూర్చున్నాం. ఓయ్ భాస్కర్, ఎందుకో పదే పదే నువ్వే గుర్తుకు వస్తున్నావు, ఏం మాయ చేస్తున్నావు అని అడిగింది. దాన్ని ప్రేమ అంటారేమో కదా అన్నాను. అప్పటికే నేను పత్రికల్లో యద్దనపూడి, కోడూరి సీరియల్స్ చదివి ఉన్నా. ఆ జ్ఞానంతో ప్రేమ గురించి ఏదేదో వనజకి చెప్పాలని అనిపించేది. అక్కినేని వాణిశ్రీకి చెప్పే డైలాగులు అనాలనే కోరిక ఉండేది. ఇది 10th class నుంచి నీ చుట్టూ తిరుగుతూ వ్యక్తపరుస్తూనే ఉన్నా. నువ్వు రజస్వల అయ్యావు చూడు, ఆ లంగా ఓనీలో నిన్ను చూసిన రోజే నాలో ఏదో ఫీలింగ్, నువ్వు నాకు కావాలని ఒక కోరిక.
నువ్వు నన్ను దగ్గరికి రానిస్తే కదా అన్నానొకసారి. నా వయసు తెచ్చిన మార్పుల వల్ల నిన్ను చూస్తే సిగ్గయ్యేది. మాట్లాడాలంటే ముడుచుకుని పోయి నోరు పెగిలేది కాదు. అంతే తప్ప నీ మీద కోపమేమీ కాదుగా అన్నది. అయినా నాకు చాలా బాధ కలిగేది. చిన్నప్పటినుంచి అంతగా కలిసి ఉన్నాం. ఒక్కసారి నువ్వు మాట పలుకు లేకుండా దూరంగా మెసిలేసరికి బాధ అనిపించేది. అన్నం సహించేది కాదు. నిజమా? సారీ భాస్కర్, ఇప్పుడు మనం కలిసే ఉన్నాం కదా. ఇదిగో నువ్వు పడ్డ బాధకి నా బహుమతే అంటూ వనజ నన్ను దగ్గర తీసుకుని ముద్దు పెట్టింది. నా ఒళ్ళు జల్లుమంది. ఆమెను గట్టిగా కావలించుకుని ఉండిపోయాను. ఓయ్, ఇది పబ్లిక్ ప్లేస్, ఎవరన్నా చూస్తారు, వదులు. కప్పలా కరుచుకుపోయావేమిటి, లే అన్నది. వదలక తప్పలేదు. మళ్ళా మా ఇద్దరి ఏకాంతం నెల రోజులకు గానీ దొరకలేదు. ఆ రోజు వనజ తల్లిదండ్రులు ఇంట్లో లేరు. కాసేపు వచ్చి కబుర్లు చెప్పు అన్నది వనజ. ఆమె మా ఇంటికి రానక్కర్లేదు, గోడ ఎక్కి చెప్తే చాలు వినపడుద్ది. వెళ్ళాను. ఆ రోజు ఆదివారం. చికెన్ వేసి భోజనం పెట్టింది. ఎలా ఉంది భాస్కర్? నేనే చేశాను అన్నది. బావుంది, వంట బాగానే చేస్తావే అన్నాను. తర్వాత తాను తిని వచ్చి సోఫాలో నా పక్కనే కూర్చున్నది. ఏవో కాలేజ్ విషయాలు, సినిమా కబుర్లు మాట్లాడుకున్నాం. నేను ఆమె చెయ్యి నా చేతిలోకి తీసుకున్నాను. ఇంత మెత్తగా ఉన్నాయి నీ అరిచేతులు అన్నాను. గోరింటాకు పెట్టుకున్నా, బాగా పండింది కదూ అన్నది. వనజ నా చేతులు తీసుకెళ్లి బుగ్గకి ఆనించుకున్నది. నీ చిన్నప్పటి వనజకి ఇప్పుడు వనజకి తేడా కనిపించిందా నీకు? నన్ను చూస్తే డిస్టర్బ్ అవుతున్నావా ఇప్పుడు అని అడిగింది. భలే అడుగుతావు, చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏ అబ్బాయి అయినా నిన్ను చూసేవారా? ఇప్పుడు ప్రతోడు నిన్నే చూడ్డం లేదు. కారణం నీ దేహంలో లోతులు ఎత్తులు పెరగటమే. ఆ పెరుగుదల మగపిల్లలకి మెంటల్ తెప్పిస్తుంది. నువ్వు నన్ను చిన్నప్పటి నుంచి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నావే రాక్షసి అన్నా. అలా అంటూ నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. ఆమె చనుకట్టు మీద చేయి వేసి నెమరసాగాను. వనజ తీయగా మూలుగుతుంది. ఏదో మత్తు ఆమెను కమ్మేసింది. నా చేయి తీసివేస్తుంది కానీ ఆమె వల్ల కాక ఆ చేతిని ఇంకా తానే అదుముకోసాగింది. నేను ఆమె పెదాలపై నా పెదాలు ఆనించి సుతారంగా ముద్దు పెట్టాను. భాస్కర్, ఏం చేద్దాం ఇప్పుడు? చాలా బాధగా అనిపిస్తుంది అంటుందామె. ఆమె కోరిక భారం తట్టుకోలేక నన్ను పిలిచిందని అర్థమైంది. నాకెందుకో అది కరెక్ట్ కాదనిపించింది. నాలో మరో మనిషి యుద్ధానికి సిద్ధమై వెనకడుగు వేస్తావా అంటున్నాడు. మరొకడు వద్దు, ఆడపిల్లని అవకాశం వచ్చింది కదా అని పాడు చేయకు, రేపేమవుతుందో ఆలోచించు అంటున్నాడు. సుబ్బరామయ్య మాకు చేసిన సాయాలు గుర్తుకు వచ్చాయి. అంతే, నాలో విచక్షణ మేల్కొన్నది. నేను లేచి మంచం మీద కూర్చుని వనజని నా ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను. ఆమె తల నెమరసాగాను. సారీ వనజ, ఇక్కడ దాకా తెచ్చి ఉండకూడదు మనం. నిజమే, అప్పుడప్పుడు ఒక బలమైన కోరిక మనల్ని అతలాకుతలం చేస్తుంది, తప్పు చేయమంటుంది. ఇక్కడే మనం బలంగా ఉండాలి. మన మీద నమ్మకం ఉండబట్టే మన పేరెంట్స్ పెద్దవారమై కూడా కలుస్తూ ఉన్నా ఆక్షేపించకుండా ఉన్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి మనం అన్నాను. స్త్రీకి ఆ తపన ఒక పట్టాన మొలకెత్తదు. మొలకెత్తితే తపన తీరకపోవడం చిత్రవద.
వనజ ఇప్పుడు ఆ పరిస్థితుల్లోనే ఉంది. అందుకే నా ప్రబోధానికి జవాబు చెప్పకుండా మౌనంగా ఉంది. నా అదృష్టం, ఎవరో ఇంతలో తలుపు కొట్టి పిలుస్తున్నారు. ఇద్దరం సర్దుకున్నాం. పుస్తకాలు ముందుకేసుకుని కూర్చున్నాం. వనజ తల్లిదండ్రులు ఇంటికి వచ్చేశారు. అప్పటి నుండి మాకు ఏకాంతం కుదిరే పరిస్థితికి రాలేదు. డిగ్రీ పూర్తవగానే సుబ్బరామయ్య ఒక ఎన్ఆర్ఐ సంబంధం చూసి పెళ్లి చేసేశాడు. నాన్నగారు అప్పుడు తిరుపతిలో ఉద్యోగం చేస్తున్నందున పెళ్లికి మేము ఎవరం వెళ్ళలేకపోయాం. నాన్న ఒక్కడే పెళ్లికి హాజరై వచ్చాడు. పెళ్లి ధూమ్ధామ్గా జరిగిందని, అలాంటి విందు ఎప్పుడూ చూడలేదని అన్నాడు. వనజని చేసుకున్నాడు, చాలా బాగున్నాడని అమ్మకి ఆయన చెప్తుంటే ఎక్కడో గుచ్చినట్లు బాధ. నాకిప్పటికీ ఒక అనుమానం. ఆ రోజు ఆమెని ఆ స్థితి దాకా తెచ్చి కథ ఓ కొలిక్కి తేకుండా ఆపినందుకు వనజకి నా మీద తేలిక భావం ఏర్పడిందా, లేక అంతస్తుల తేడా వల్ల నా ప్రేమ విఫలం అయిపోయిందా, లేక నేను దూరంగా వెళ్ళిపోయాను కాబట్టి ఇక నా మీద ఆశ అనవసరం అనుకుని పెళ్లికి ఒప్పుకుందా అని. ఆ తర్వాత నాకు జాబ్ రావటం, పెళ్ళవటం, చీరాల చేరటం ఇవన్నీ జరిగాయి. మళ్ళీ ఇప్పుడు వనజ నాకు కనబడింది. రాత్రి 12 దాటింది. నేను నా వనజనే చూస్తూ కూర్చుండిపోయాను. ఆమె పరాధీన అని నాకు తెలుసు, అది ఈ భూమి మీద. కానీ గోకులంలో రాధలాంటిది వనజ నాకు. అది నా కోసమే పుట్టింది అనిపిస్తుంది. కానీ విధి ఆటలో పావులమై దూరమయ్యాం. ఆనాటి లోకరీతికి ఎదురీదే ధైర్యం ఇద్దరికీ లేకపోయింది. ఇవాళ మేమిద్దరం కలవటము విధిఘటనే. ఇలా చాలా తక్కువ మందికి అనుభవం అవుతుంది. వనజకి నిద్ర మెలకువ వచ్చినట్లుంది. లేచి నన్ను చూసింది. ఉన్నట్టుండి బ్యాగ్లో నుండి మందు బాటిల్ తీసి, భాస్కర్ ఆ గ్లాస్ ఇలా ఇవ్వవా అంది. నేను నిస్తేజంతో ఆశ్చర్యంగా చూస్తూ ఇచ్చాను. అమెరికా నుంచి ఈ అలవాటు మోసుకొచ్చిందన్నమాట. నీళ్లు కలిపి లాగిస్తుంది. భాస్కర్, నువ్వు అప్పటి నుండి అలాగే కూర్చున్నావా? నిద్ర రాలేదా? నువ్వు పోలేదా? సారీ, నాకు నిద్ర పట్టేసింది. సరే, ఇప్పుడు నేను కూర్చుంటాను, నువ్వు పడుకో, నా ఒళ్ళోకి రా అని నన్ను తన ఒళ్ళోకి లాక్కుంది. ఇప్పుడు తాను ప్రియురాలా తల్లా అన్నంత ఎమోషన్. ఆమె ఒళ్ళో పడుకుని రిలాక్స్ అయ్యాను. ఆమె నా కళ్ళల్లోకి చూస్తుంది. మందు సిప్ చేస్తూ నీకు అక్కర్లేదా అంది. వద్దన్నట్టు తల ఊపాను. బాగానే కంట్రోల్లో పెట్టింది. సరేగాని నిన్ను పెళ్లి చేసుకోకుండా దూరమైనందుకు ఫీల్ అయ్యావా అన్నది నవ్వుతూ. చాలా. అయినా ఈ మందు అలవాటు ఏమిటి అడిగాను. బాధలు మర్చిపోవడానికి. ఇంతకన్నా ఏముంది? నన్నెందుకు నువ్వు లేపుకెళ్ళలేదు అని అడుగుతున్నా. అడగటంలో కమాండ్ ఉంది. వచ్చేదానివా ఏంటి? ఇప్పుడు చెప్పుకోవడానికి బాగుంటాయి. ఆ పరిస్థితుల్లో అలాంటి వాటిని కల్లో కూడా ఊహించలేం. ఆ రోజుల్లో మనసులోనే చాలా అణగారిపోయేవి ఆశలు, ఊహలు. నిజమే. నేనొకటి అడుగుతాను, చెప్తావా? ఆ రోజు నేను నిన్ను నిరాశపరిచి నీ మనసులోని ఆశ తీర్చలేకపోయాను. నా మీద కోపం వచ్చిందా? లేదు. ఆడకైనా మగకైనా ఒక్కోసారి సెక్స్ కోరికలు తుఫాను అలల్లాగా ఉవ్వెత్తున లేస్తాయి. వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆడవాళ్లం వాటిని మనసులోనే అణిచివేయగలం. కానీ తన మనిషి అందుబాటులో ఉన్నప్పుడు అది కష్టం. అందుకే ఆ రోజు అలా జరిగింది. నువ్వు అలా చేసిన తర్వాత నీ మీద గౌరవం పెరిగింది. మగవాళ్ళు అలా నిగ్రహించుకోవడం కష్టమే. మంచివాడని గుర్తుపెట్టుకున్నావు. సరే, ఏది నన్ను పెళ్లి చేసుకోకుండా నిన్ను ఆపిందంటావ్? ఆస్తులు అంతస్తులా? మన మనసులో ఏమీ ఉండవు భాస్కర్. పాత తరం వాళ్ళు కొత్త తరం మనసులో ఏమున్నది తెలుసుకోలేక తెలుసుకున్నా వాటిని ఆమోదించే మనసు లేక మనలాంటి జంటలను కలపడానికి తటపటాయిస్తారు. కులం, మతం, స్థాయి అన్నీ లెక్కే వాళ్ళకి. మన మాట వినరు. వారిని మన తరం బాధ పెట్టడానికి ఇష్టపడేది కాదు. అలా ప్రేమ కథలు విషాదాంతం అయ్యేవి. నిజమే, ఆ రోజులు అలాగే ఉండేవాళ్ళు. అటు ఏడు తరాలు, ఇటు ఏడు తరాల కథలు వింటేగాని సంతృప్తి ఉండేది కాదు. భాస్కర్, మనం ఆ కథల్ని ఛేదిద్దాం. నాకేమీ అభ్యంతరం లేదు. మన కథలో కథానాయిక తనకి పతివ్రత ట్యాగ్ అక్కర్లేదు అంటుంది. ఈ క్షణం ఆ రోజు మనం ఎక్కడ ఆపామో అక్కడ ప్రారంభిద్దాం. ఆ కోరిక అసంపూర్ణంగా అంతమవటం నాకిష్టం లేదు. నా బాల్యమిత్రుల్లో సగమైపోవాలని ఉంది నాకు. నీకు ధైర్యం ఉందా? నిజంగా అంటున్నావా? తమాషా పట్టిస్తున్నావా? నిజమేనోయ్. ఈ వయసులో ఏమిటి అంటావా? నీకు వయసైపోయిందనే ఫీల్ వచ్చేసిందా? అలాంటి వాటి నుండి వెలుపలికి వచ్చేశావా చెప్పు. బలవంతం చేయను. అదేమీ కాదు. మరి చూసావా, పెద్దవాళ్ళనే అంటాం. మనం మాత్రం ఏమి ఎదిగాం? మనసులో కోరిక పుడుతుంది. తీర్చుకునే స్వతంత్రం మనకే ఉండదు. భయం. అవును, భయం ఎవరి నుంచి? ఎవరు చంపుతారు మనల్ని? మన మనసులో ఆశలు నిజం చేసుకుంటే నీకు చాలా ధైర్యం వచ్చింది వనజ. మారిపోయావు. నీకు రాలేదని అర్థమవుతుంది. ఓకే, వదిలే. సమాజం మేడిపండు. బయటికి చెప్పడమే గాని ఎక్కడ పాటిస్తున్నారు? మగాళ్ళు హాయిగా రెడ్ లైట్ ఏరియాలో వాంఛ కలిగిన వెంటనే వలకబోసి వస్తున్నారు. ఆడవాళ్లు మనసైన వాడి ఒడిచేరలేక మానసిక వ్యభిచారం చేస్తూ జీవితాలు గడిపేస్తున్నారు. మనసుని ఎవరు ఆపగలరు మిత్రమా? నచ్చిన మనిషిని పట్టుకుని మనసు దాచేస్తుంది. కౌగిల్లోకి తీసుకోవడానికి అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. ఇలాగే జీవితాలు సాగించమంటారుగా మీ మగాళ్ళు. సంస్కృతి, పాతివ్రత్యం వంటివి ఆడాళ్ళ కంటిస్తూ తాము మాత్రం అహల్య తులసీలను చెడగొడుతూ తాకితే తన్నబోయిన నువ్వేనా ఇలా మాట్లాడేది అని. మనిషి మనసు ప్రతి ఏడేళ్లకి పాత అభిప్రాయాలు కుబుసంలో విడిచేస్తుంది. కొత్త అభిప్రాయాల చర్మం ఏర్పాటవుతుంది. మారటం లా ఆఫ్ లైఫ్. ఇప్పుడు నా జీవితం నేర్పిన పాఠం ఇది. ఆయన నా మీద ఇష్టపడలేదు. నీవు ఆదర్శాలు దాటిరావు. నేనేదో పాపం చేసుకున్నాను మిత్రమా. అలా అనకువని. లేదు చెప్పని భాస్కర్. నీ మీద మనసు పడ్డాను ఒకప్పుడు, పొందలేకపోయాను. తండ్రి మాట జవదాటలేని శ్రీరాముడి స్త్రీ అవతారంలా ఎవడో కట్టుకున్నాడు. వాడెందుకు ప్రేమ చూపలేదు? నేను అపరంజి బొమ్మలా ఉంటానని నువ్వే ఎన్నోసార్లు అన్నావు. వాడికెందుకు అలా లేను? నా కడుపు పండలేదు. ఒక బిడ్డను కనలేని ఆడదాని బ్రతికెందుకు భాస్కర్? ఇప్పుడు నాకు నువ్వే బిడ్డని ఇవ్వాలి. ఇస్తావా లేదా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతున్నట్లు లేదు. అసలు ఈ మందు అలవాటు ఎందుకు చేసుకున్నావు? చండాలంగా. చండాలంగానా? నాకు శాంతిని ఇస్తున్నది ఈ మందే బాసు. లేకపోతే ఎప్పుడూ సచ్చేదాన్ని. నువ్వో పిరికివాడవని అర్థమైపోయిందిలే. నిన్నిక అడగను. నీకు నమస్కారం. ప్రేమ, నన్ను చాలా ప్రేమించావు. ఏం సాధించావు? నీ ప్రేమని సాఫల్యం చేసుకున్నావా? లేదు. పెళ్ళాన్ని తెచ్చుకున్నావు, హాయిగా ఉన్నావు. నేనలా లేనే. నీ తలపుల్లో బ్రతికేదాన్ని. నువ్వు దక్కలేదు. వాడికి నేను అక్కర్లేదు. ఇదిగో ఈ మందు దక్కింది. మీ ఇద్దరికన్నా సుఖాన్ని శాంతిని ఇస్తుంది. చెప్పేశావుగా, అన్నీ చెప్పేశావుగా. ఇక హాయిగా నిద్రపోవని.
చూడు, నువ్వు కలుస్తావని అనుకోలేదు. కలిసి గాయాన్ని రేపావ్. ఈ రాత్రి కలిసి జ్ఞాపకాలు షేర్ చేసుకుందాం అన్నావ్. చేసుకున్నాం. సరే పడుకుందాం దా. కనీసం నీ కౌగిల్లో పడుకోబెట్టుకో భాస్కర్. మళ్ళీ కలుస్తామో లేదో, ఎప్పుడు ఏమవుద్దో తెలియదు. నేను మళ్ళీ స్టేట్స్ వెళ్తాననే నమ్మకం లేదు. ఎక్కడికి వెళ్తానో తెలియదు. నిన్ను కలవటం సంతోషంగా ఉంది. జ్ఞాపకాల వల్ల ఏం ఒరుగుతుందిరా పిచ్చివాడా. మనసు కోరింది దక్కించుకోవడంలో తృప్తి ఉంటుంది. అది నేను చేయలేకపోయా. నీకు ఇప్పుడు చేసే ధైర్యం లేదు. బాయ్రా భాస్కర్, పడుకో అన్నది వనజ. ఇక మాట్లాడలేదు. ఇద్దరం ఎప్పుడు నిద్రలోకి జారుకున్నామో తెలియదు. లేచేసరికి వనజ బెడ్ మీద లేదు. నిజానికి రేపు సిటీలో తిరుగుదామని అనుకున్నాం కదా, ఏమైంది తనకి? నిజంగానే తాను అన్నట్టు ఓ పాత గాయాన్ని రేపి బాధ పెట్టానా? తెల్లారి రిసెప్షన్లో అడిగాను తన గురించి. ఆమె తెల్లారి 5 గంటల సమయంలో వెళ్ళిపోయింది సార్ అన్నారు. ఇక నేను మాత్రం ఎందుకని రూమ్ ఖాళీ చేసి బస్టాండ్కి వచ్చి చీరాల బస్ ఎక్కాను. ఆ మూడో రోజు నా పేరిట ఒక కవర్ వచ్చిందని అటెండర్ తెచ్చి ఇచ్చాడు. పర్సనల్ ఉత్తరాలు జనరల్గా ఆఫీస్కి రావు. ఎవరు రాశారు అని తెరిచి చూశాను. బాల్యమిత్రుడికి బాల్యమిత్రురాలు వని రాయినది. ఇలా కాక ఏమి రాయాలో తెలియటం లేదు. ప్రేమికుడిగా అందుకే నిన్ను సంబోధించలేదు. నీకు బాల్యస్మృతులు సంతోషపెడతాయి. నాకు నీతో గడపాల్సిన క్షణాలు సంతోషపెడతాయి. అవి కోల్పోయాను కదా. రెంటకీ చెడ్డ రేవడు అంటే అదేనేమో. ఏదో నాడు నన్ను కలవాలని వస్తావు. అప్పుడు ఇలా గడిపాము కదా అని జ్ఞాపకాల గొయ్యి తవ్వడం మొదలు పెడతావు. నీకు తెలియంది నన్ను ఆ గొయ్యిలో పాతిపెట్టే ప్రక్రియ చేస్తున్నావని. నిన్ను రైల్వే స్టేషన్లో కలిశాక జరిగింది కూడా అదేగా. ఇక జీవితంలో నిన్ను కలవనేమో. నా జ్ఞాపకాలు తుడిపేసేయ్. అవి నిన్ను బాధిస్తాయి. నన్ను నేను తుడిపేసుకునే రోజు కోసం చూస్తున్నాను. సెలవు, నీ వని. ఈ అమ్మాయి బాగా ఫ్రస్ట్రేట్ అయి ఉందని నాకు అర్థమైంది. నిట్టూర్చి నా పనిలో పడ్డాను. మళ్ళీ 2 రోజుల తర్వాత మరో కవర్ వచ్చింది. రాత్రి 2 గంటలు. సెలవు మిత్రమా, వచ్చే జన్మలో కలుద్దాం, కలిసి హాయిగా ఆడుకుందాం పాడుకుందాం అని పిచ్చి కూతలు రాయదలుచుకోలేదు. వని అనే పేరుగల ఈ దేహం రేపు ఉదయానికి జీవంతో ఉండదు. నీకు మాత్రమే చెప్తున్నాను. సెలవు, నీ వని. ఇది చదివి వని కోసం ఒక కన్నీటి బొట్టు మాత్రమే రాల్చగలిగాను. నాకంతే ధైర్యం ఉందనుకుంటా. ఆమెని నా మంచితనం చంపిందా, పిరికితనమా? నాకెప్పటికీ అర్థం కాని విషయంలా నిలిచిపోయింది. 1969 నాటి మా ప్రేమ కథ కరిగిపోయింది. నా పెళ్ళాం బిడ్డలతో నా కాపురం నేను యథాప్రకారం చేసుకుంటున్నాను.